Hello viewers, welcome to our channel. ఏంటి ఈ లైన్ ఏంటి, గోల ఏంటి అనుకుంటున్నారా? మొత్తం చెప్తానండి. ఇవాళ నేను పడ్డ కష్టము ఏ రోజు ఏ టికెట్కి కష్టపడలేదు. సో ఫస్ట్ టైం నేను అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అనిపించింది. సో అదేంటి అనేది క్లియర్గా మాట్లాడేసుకుందాం. సో దానికంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీకు యూజ్ఫుల్లా కాదా, లేదా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా కబుర్లోకి వెళ్ళిపోదాం. అసలు ఈ సంగతి ఏంటంటే, మన జ్ఞాన సరస్వతి దేవి ఆలయంలో ఆల్రెడీ శ్రీపంచమికి అక్షరాభ్యాసం చేస్తున్నారని లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం కదా. సో దానికి టికెట్లు సండే ఇస్తున్నారని కూడా చెప్పాను కదా. సో సండే రోజు Tickets కోసం ఈ లైన్ అనమాట. ఎంత అసలు నేనైతే 7ంటికి కదా ఇస్తా అన్నారు, కనీసం 5:30కి వెళ్తే సరిపోతుంది అనుకున్నాను. సో అదే పప్పులో కాలేయడం అనమాట. నాకు అర్థమైంది, అనుకున్నది ఒకటి అయ్యిందొకటి. నేను వెళ్ళడమే పావుతక్కువ 6ంటికి వెళ్ళాను. వెళ్ళేసరికి ఆ క్యూ 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏంటిది క్యూ, ఇది దీనికేనా లేకపోతే ఇంకేదన్నా స్పెషల్ ఉందా ఇవాళ అని చెప్పి ఆలోచిస్తే, అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఓన్లీ అక్షరాభ్యాసం కోసమే ఈ లైన్ అనమాట. అసలు ఆ జనం చూసేసరికి, అక్కడ నిలబడేసరికి అమ్మ నాయనో అనుకున్నాను నేను. నేను వచ్చినప్పటికే 2-3 కిలోమీటర్ల దూరంలో ఉంది. నా వెనకాల వీళ్ళందరూ అనమాట. చూసారా, నేను ఇటు సైడ్ ఉంటే ఇదంతా కూడా నా వెనకాల వచ్చిన జనము, రైట్ సైడ్లో ఉన్నదంతా కూడా. ఎంతమంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు దేవాలయం వాళ్ళే ఎక్స్పెక్ట్ చేయలేదంట ఈ సంవత్సరం అంతమంది జనం వచ్చారు. సో ఈ సంవత్సరం చాలా మంచి ముహూర్తము. నేనైతే ఎలాగో అలాగా కష్టపడి టికెట్ సంపాదించాను. అది కూడా ఎలా సంపాదించానో చెప్తాను వినండి. సో దానికంటే ఈరోజు నాలాగా మన vizianagaramలో లేదా ఎక్కడో నుంచి కూడా చాలామంది వచ్చారు. అలా వచ్చిన వాళ్ళు ఎవరికైనా టికెట్ దొరికిందా, దొరికితే ఏ స్లాట్కు దొరికిందో కామెంట్ చేయండి, తెలుసుకుంటాను. ఎందుకంటే అది ఎంత కష్టపడాలో ఆ టికెట్కి నాకు చాలా బాగా అనుభవం అయింది. అండ్ దాని తర్వాత ఇక్కడ టికెట్ కోసము ఒకరు వైజాగ్, ఒకరు శ్రీకాకుళము, ఇంకొకరు అనకాపల్లి, పలాస, ఇంకెక్కడెక్కడి నుంచో చాలామంది చాలా దూరాల నుంచి ఎర్లీ మార్నింగ్ బస్సులకి ట్రైన్లకి బయలుదేరి వచ్చారంట. అదే vizianagaram లోకల్ వాళ్ళైతే రాత్రి 1 గంటకే వచ్చి కూర్చున్నారంట ఇక్కడ. ఆ విషయం నాకు తెలియదు ఇంత ఎర్లీగా వస్తారని. చాలా చాలా దారుణం. చూడండి బండ్లన్నీ కూడా పార్కింగే. ఇది ఎక్కడ అనుకున్నారు, గుడి వెనకాల 3 వీధుల అవతల ఉన్న పార్కింగ్ అనమాట. గుడి దగ్గర అయితే అసలు ఖాళీ లేదు. ఎంత దారుణంగా ఉన్నారంటే జనం అంత దారుణంగా ఉన్నారు. సో టికెట్ వివరాలు, టైమింగ్స్, అసలు ఆ హాలు, దేవాలయం అడ్రస్ ఇవన్నీ కూడా ముందు ముందుగా చెప్తాను. సో ముందు అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఆదివారం రోజు అనేది పెట్టాను. సో ఇది టికెట్ల కోసం ఆదివారం పడ్డ కష్టం.
Ticket first batch.
టెంపుల్లో జనాలు, దారుణమైన జనాలు. అసలు ఇసుక వేయడానికి కూడా లేదు. ఇసుక వేస్తే రాలుతారు జన, I mean ఇసుక వేస్తే రాళ్ళంత జనం అంటారు కదా, సో అలా ఇసుక వేయడానికి కూడా లేదు, అంతమంది జనం ఉన్నారు. అలాగే ఇవాళ కూడా చాలా మంది అక్షరాభ్యాసం చేయించుకుంటున్నారు. సో ఇదన్నమాట రేపు మా పాపకి చేసే హాల్. ఇది చాలా ఎగ్జైటింగ్గా ఉంది నాకైతే, ఎందుకంటే ఇంతమంది జనంలో నాకు టికెట్ దొరకడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఇదిగో ఇలా ఊర్లో నుంచి వచ్చిన వాళ్ళు కూడా పూజలు చేయించుకుంటున్నారు. అదేవిధంగా రథసప్తమి రోజు కూడా పూజలు ఉన్నాయట. సో ఎవరైనా ఇవాళ మిస్ అయితే, అంటే శ్రీ పంచమి రోజున మిస్ అయితే ఆదివారం రథసప్తమి రోజు చేసుకోవడానికి ప్రిపేర్ అవ్వండి. ఇదేనండి నేను ఎంతో గంటలు గంటలు వెయిట్ చేసి సంపాదించిన టికెట్ సరస్వతీదేవి ఆలయంలోది. 400 టికెట్. ఆల్రెడీ డీటెయిల్స్ మీకు చెప్పాను ముందుగా వీడియోలో. ఒకవేళ ఎవరైనా మిస్ అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి ఫుల్గా. సో మనం తెచ్చుకోవాల్సినవి సామాన్లు వెనకాల పెట్టారు. సో ఫ్రంట్ దానికి సంబంధించిన కండిషన్స్ అండ్ అప్లైస్ అవన్నీ కూడా పెట్టారు, చూడండి. ఇది మన ఆలయం చుట్టూ ప్రాంగణం. ఇది ఆఫీస్ కౌంటర్. నిత్య పూజలు జరిగేది కౌంటర్ ఇక్కడ అన్నమాట. ఇది ఆలయం చుట్టూ ప్రాంగణము. అలాగే ఆలయంలో చాలామంది చంటి పిల్లలతో వస్తూ ఉంటారు. సో వాళ్ళకి పాలు ఇవ్వడానికి వాటికి చాలా ఇబ్బంది పడుతుంటారు. సో దానికి ప్రత్యేకంగా ఇక్కడ మనకు ఒక రూమ్ అనేది అరేంజ్ చేశారు. అమ్మకు గౌరవం, ఎంత బాగుందో ఆ మాట. అలాగే దూర ప్రాంతాల నుంచి చాలామంది వస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ మనకి లాకర్ సదుపాయం అనేది ఉందన్నమాట. సో మనం ఇక్కడ లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు బట్టలు కానీ బ్యాగ్స్ కానీ ఇలా కౌంటర్లో పెట్టుకొని మన అక్షరాభ్యాసంలో అయ్యే వరకు ఇక్కడ పెట్టుకోవచ్చు. దీనికి టోకెన్స్ అవన్నీ కూడా మనకి ఇందాక చూపించా కదా కౌంటరు, అక్కడ ఇస్తారనమాట. సో ఇది చుట్టూ ప్రాంగణం అనమాట మన అమ్మవారి టెంపుల్. ఇది మన అక్షరాభ్యాసం జరిగే హాలు. ఇందాక దూరం నుంచి చూపించా కదా, ఇది మనం చూద్దాం లోపల నుంచి. ఇది మెయిన్ అరేంజ్ చేస్తున్నారు మొత్తం. తులాభార సేవ.
వెయిటింగ్ చేసినప్పుడు కూర్చోవడానికి మనకి ఫెసిలిటీస్ అనేది ఉన్నాయన్నమాట. మన బ్యాచ్ల వైజ్గా పంపిస్తారు. సో అలా వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ ఎంట్రీ అవుతారనమాట. అక్కడ నుంచి లోపల హాల్లోకి వచ్చి పూజ అనేది స్టార్ట్ అవుతుంది. చూసారు కదా అక్షరాభ్యాసం జరిగే హాలు, దాని గుడి పక్కనున్న చుట్టుపక్కలంతా ప్రాంగణము. సో ఇప్పుడు ఇదంతా కూడా గేట్లు బార్లు మనకి వెళ్ళడానికి వీలుగా చాలా మంది జనం వస్తారు కదా, సో తోపులాటలు అవి జరగకుండా జాగ్రత్త పడడానికి వీటితోటి మొత్తం అంతా కూడా క్యూ అనేది ఇలాగ అరేంజ్ చేస్తారనమాట. సో మనం డైరెక్ట్గా టికెట్ తీసుకుని ఆ క్యూస్లోంచి బ్యాచ్ల వైజ్గా పంపిస్తారు. బ్యాచ్కి ఇంతమంది అని పంపిస్తారనమాట. సో ఆ బ్యాచ్ వైజ్గా మనం లోపలికి వెళ్తాం. ఇగో ఇదే స్ట్రైట్ మనం ఇటు నుంచి ఎంటర్ అయ్యి అక్కడ నుంచి అలా లోపలికి వెళ్తామన్నమాట. ఇలా చుట్టూ తిరిగి ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అయ్యి హాల్లోకి ఎంటర్ అవుతాము. ఇది లోపలికి అక్షరాభ్యాసానికి వెళ్ళే దారి. ఇది అమ్మవారి గుడి, మెయిన్ అమ్మవారు. సో ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క స్వామి విశేషం ఏంటి, ఆ జ్ఞానాన్ని కలిగించేది. సో అమ్మవారి గురించి మొత్తం చుట్టుపక్కల ఉంటారనమాట ఇలాగా.
అర్చకులు
ఆయన ఆఫీస్ ఆయనే.
అర్చకులు అన్నారా తీయకూడదని?